భగవద్గీత మొదటి అధ్యాయం 41వ శ్లోకం వినండి. శ్లోకం: శంకరో నరకయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. దీని తాలూకా అర్థము, ఆ అవ్యవస్థ సమాజాన్ని నరకంలా మారుస్తుంది. వంశాన్ని నాశనం చేసిన వారు పాపానికి గురి అవుతారు. వారి పితృదేవతలు కూడా పతనమవుతారు పిండోదకాలు లభించక. ఈ విధంగా అర్జునుడు శ్రీకృష్ణుడితోటి వంశం అంతమైపోతే ఎలాగ కృష్ణ అనేసి చెప్తున్న సందర్భంలో వచ్చిన శ్లోకం అనమాట. ఇంకా ఇప్పటికీ కూడా అర్జునుడు ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు బోధపరుస్తూనే ఉన్నాడు. అయినా సరే అతని మదిలోనే ఇంకా ఇబ్బందుల్లో ఉన్నారు. తన కుటుంబం మొత్తం ఏమంటే పెదనాన్నగారి ఫ్యామిలీయే కదా, దగ్గర కుటుంబమే కదా. ఈ రోజుల్లో బంధాలు బంధుత్వాల గురించి ఎవరు ఆలోచిస్తున్నారు చెప్పండి. ఈ విధంగా మొత్తం భగవద్గీత మొత్తం పఠించాలి అందరూ. భగవద్గీత వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. భగవద్గీతలో అంతా మంచి చెడు అంతా కలిపి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈరోజు ఈ విధంగా ఉంటుందన్నమాట.